పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో ఉన్న ఎల్విన్పేట పోలీస్ స్టేషన్ను ఈరోజు పాలకొండ DSP జీవి కృష్ణారావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ముందుగా ఎల్విన్పేట అవుట్ పోస్ట్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన 24 గంటల పనిచేసే తనిఖీ కేంద్రాన్ని పరిశీలించారు. అలాగే స్టేషన్ ఆవరణంలో ద్విచక్ర వాహనాలు వేలం పాటను పరిశీలించారు. అనంతరం తనిఖీలలో పట్టుబడిన అక్రమ మద్యం, నాటుసారను పోలీసులు ఆధ్వర్యంలో ధ్వంసం చేయించారు. DSP Krishnarao మాట్లాడుతూ జిల్లా ఎస్పీ మాధవరెడ్డి ఆదేశాలతో జిల్లాలో గంజాయి అక్రమ రవాణా, అసాంఘిక కార్యకలాపాలపై నిరంతర నిఘా చేపట్టామని, అలాగే ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో గల అధికారిక వసతి గృహాలు డేటాను సేకరించామని, అనాధికారిక హాస్టల్ను రద్దు చేసి వారిపై చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలిపారు. ప్రజలు కూడా పోలీసు అధికారులకు సహకరించి మీకు తెలిపిన అసాంఘిక కార్యకలాపాలపై సమాచారాన్ని తెలిపి మాన్యం జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా తీర్చిదిద్దడంలో ముఖ్య పాత్ర పోషించాలని కోరారు.
పౌడ్ హెచ్సి ఎవరు? పైన సార్. నెక్స్ట్ PC 2108. Home guard గారు ఇద్దరేనా? ఈరోజు ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేశారు ఎక్కడో మరి
డిగ్రీ కాలేజ్.
ఇప్పుడు వెళ్తాం, ఫోన్ చేసుకుని ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి వాళ్ళతో పార్టిసిపేట్ చేస్తాం. అదేవిధంగా ఇప్పుడు అనకాపల్లిలో హాస్టల్, అనాథ హాస్టల్లో ముగ్గురు చనిపోయారు. సో మా ఎస్పీ మాధవరెడ్డి గారి ఆదేశాల ప్రకారంగా పాలకొండ సబ్ డివిజన్, పార్వతీపురం సబ్ డివిజన్లో కూడా అందరూ ఎస్ఐలకి, సిఐకి మీ ముందు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్. సో అన్ని హాస్టల్స్కి వెళ్ళి చెక్ చేయాలి. ఏమైనా అనాథరే హాస్టల్స్ ఉంటే క్లోజ్ చేసేసేయాలి. అర్థమైందా? ఇప్పుడున్న హాస్టల్స్ ఫుడ్ ఎలా ఉంది, బేసిక్ కమ్యూనిటీస్ ఎలా ఉన్నాయి అని చెప్పి అందరూ చెక్ చేయాలి. చెక్ చేసి సర్టిఫికేట్లు ఇవ్వాలి. అది మా ఎస్పీ గారి ఆదేశాల ప్రకారంగా ప్రజెంట్ పార్వతీపురం సబ్ డివిజన్ కూడా నేనే ఇన్ఛార్జ్ పాలకొండతో పాటు. సో ఆ సబ్ డివిజన్కి చెప్పాను, ఈ సబ్ డివిజన్కి చెప్పాను. ఓకేనా? దాంట్లో మైలేజ్ ఎంత వస్తుంది?
13, 14.
వెహికల్ కదా.
వెహికల్ ఆర్డర్స్ ఇక్కడ తీసుకొచ్చాము. ఐడి డిస్ట్రక్షన్ కూడా ఉందా?
ఉంది సార్. భోజనం కూడా చేసి ఫోటో తీసుకున్నారు నాయుడు. ఓకే.
సరిపోద్దా? గంజా రవాణాలో కానీ అమ్మకాల్లో కానీ ఎటువంటి ఏమైనా ఉంటే కనుక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. యూత్ మత్తు పదార్థాలు సేవించి, డ్రగ్స్ సేవించి పాడైపోవద్దు. ఐడి లిక్కరు తీసుకుని ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దు. అందరూ కూడా బాధ్యతగా చక్కగా ఉండాలి. ప్రజలు కూడా ఆ ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వాలి. ఎందుకంటే దానివల్ల ప్రజలు పాడైపోతున్నారు కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తే మేము పట్టుకుంటాం. మన బత్తిల్లో బస్సులో వస్తున్న ట్రాన్స్పోర్ట్ అయినటువంటి గంజాను పట్టుకున్నాం. ఇప్పుడు ప్రజెంట్ ఎస్పీ మాధవరెడ్డి గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారంగానే ఇక్కడ చెక్ పోస్ట్ పెట్టాం.
Check post.
బత్తిల్లో కూడా చెక్ పోస్ట్ పెట్టాం. సార్ ఇన్స్ట్రక్షన్సే. సో 24x7 check post run అవుతుంది. సో ఇంతవరకు మాకు ప్రోగ్రెస్ ఏమి లేదు ఇక్కడ.
సార్, మన డివిజన్లో ఎన్ని సార్ చెక్ గేట్లు ఉన్నాయి?
ఏ?
ఎన్ని మన డివిజన్లో ఎన్ని ఏర్పాటు చేశారు?
రెండు.
రెండేనా?
బత్తిల్లో ఒకటిని, ఎల్లుంపేట ఒకటి.
బట్ ఓకే.
ఇది 24x7 check పోస్టులు రన్ అవుతున్నాయి.
సార్.
సో మా ఇక్కడ ప్రోగ్రెస్ ఏమి లేదు.
అవును.
కొంచెం లోకల్ పీపుల్ చెప్పండి, ఏమన్నా వేరే దారిలో వెళ్ళిపోతుందని చెప్పండి. ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం. దాన్ని అందరూ దాన్ని సీరియస్గా తీసుకోవాలి. దానివల్ల మా యూత్ పాడైపోతున్నారు అబ్బా.
అవును.
ఇది ఎస్పీ గారు ఒకటే చెప్పారు, కింద కనుక ఎక్కడ దొరికి పోయా పలానా ఊరి మీదగా వచ్చిందంటే మాత్రం వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారని చెప్తున్నాడు ఆయన.
అవును సార్.
మొన్న చెప్పారు కదా.